అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మీరు తమిళంలో చూసుంటారు జోగి రమేష్ బ్రదర్స్ అండ్ సన్స్, వీరందరి మీద కూడా ఇలా కేసులు ఆరోపణలు నడుస్తూ ఉన్నాయి. 2 రోజుల క్రితం మాజీ మంత్రి అయినటువంటి జోగి రమేష్ని సిట్ అధికారులు నకిలీ మద్యం కేసులో అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు రామును కూడా అరెస్ట్ చేశారు. వీరిద్దరికీ మెజిస్ట్రేట్ రిమాండ్ విధించారు. ప్రస్తుతం వీళ్ళిద్దరు కూడా జైల్లో ఉన్నారు. వీళ్ళిద్దరితో పాటు జోగి రమేష్ చిన్న కుమారుడు జోగి రోహిత్ కూడా నోటీసు ఇచ్చారు. ఎందుకంటే డబ్బులు ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా ఆ అబ్బాయి అకౌంట్ నుంచే జరిగినాయట. ఇది ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు కదా, ఆ డబ్బులు ఇవ్వటాలు తీసుకోవటాలు అన్నీ కూడా జోగి రోహిత్ అకౌంట్స్ నుంచే నడిచాయట. గతంలో జోగి రమేష్ పెద్ద కుమారుడు రాజు అగ్రిగోల్డ్ భూమిని ఆక్యుపై చేశాడు, తన పేరు మీదకి బదలాయింపు చేసుకున్నాడు అనే కేసు మీద జైలుకి వెళ్ళొచ్చాడు. ఈ జోగి రమేష్ తన సోదరుడు తన కుమారుడితో కలిసి ఒక అవినీతి వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారా అంటే ఈ రకరకాల ఆరోపణలు కేసులు చూస్తూ ఉంటే అవును అనేటువంటి విషయం వినపడతా ఉంది. ప్రస్తుతం జోగి రమేష్ చిన్న కుమారుడికి నోటీసు ఇచ్చి ఉన్నారు. విచారణకు హాజరు కావాల్సి ఉంది, పోలీసులకు సమాధానం చెప్పాల్సి ఉంది. విచారణ క్రమంలో జోగి రమేష్ చిన్న కుమారుడు కూడా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉండొచ్చు అనేటువంటి వార్తలు కూడా వినపడతా ఉన్నాయి. అంటే కుటుంబం కుటుంబం అంతా కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంకో కొత్త కేసు ఏంటంటే జోగి రమేష్ని అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసే సమయంలో అతనికి వైద్య పరీక్షలు చేపిస్తారు కదా, సహజంగా ఎవరిని అరెస్ట్ చేసినా చేపిస్తారు. ఆ టైంలో హాస్పిటల్లో చేసిన హంగామా మీద జోగి రమేష్ భార్య మీద కుమారుడి మీద కూడా కేసు నమోదైంది. ఇదో సపరేట్ కేసు. సరే, ఈ కేసు అంటే పెద్ద కేసు కాకపోవచ్చు, కానీ ఆ కుమారుడి మీద వాళ్ళ సోదరుడి మీద అయిన కేసులు మాత్రం మనం పరిగణలో తీసుకోవాలి. అవి అవినీతి కేసులు. అగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకోవటం, నకిలీ మద్యం తయారు చేపించడం, దానికి ఏదో 3 కోట్ల రూపాయలు జనార్దన్ రావుకి జగన్మోహన్కి ఇచ్చారు అని చెప్పేసి అవి కూడా ఎలా ఇచ్చారు అనే దానికి కూడా పోలీసులతో ఆధారాలు సేకరించారట. ఈ డబ్బులు ట్రాన్సాక్షన్ అంతా కూడా తన కొడుకుల అకౌంట్స్ నుంచే జోగి రమేష్ నడిపించేవాడట. ఇప్పుడు తాను తప్పు చేశాడు, ఓకే, ఆ తప్పులో పిల్లల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలండి? పిల్లల్ని కొద్దిగా రాజకీయాలకి ఇలాంటి వీటికి దూరంగా ఉంచితే బాగుండేది కదా. అంటే తన నెక్స్ట్ జనరేషన్ కూడా అవినీతిలోకి నడిపించడం అనేది కొద్దిగా వినటానికి కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. తాను తప్పు చేస్తూ రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి అవినీతిలో మునిగిపోయాడు అనేటువంటి ఆరోపణ ఒకటి, తనతో పాటు తన కుమారుడిని ఇన్వాల్వ్ చేయటం, తన సోదరుని ఇన్వాల్వ్ చేయటం, ఇదంతా కూడా కొంత అంటే మొత్తం ఫ్యామిలీ ప్యాకేజ్, ఫ్యామిలీ అంతా సంపాదన మీద దృష్టి పెట్టారు వైసీపీ అధికారాన్ని ఉపయోగించుకొని అనేటువంటి విషయం మాత్రం మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. సో జోగి రమేష్ కుటుంబం యొక్క అరాచకాల మీద, లేదా వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద, వాళ్ళ మీద సిట్ అధికారులు మోపుతున్న నిందల మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.